టచ్ చేయను నేను. మన మందిరంలో ఉన్నావు కాబట్టి, అది పరిశుద్ధమైన స్థలము కాబట్టి, దేవుడు నివసించే స్థలము కాబట్టి నేను మందిరంలో రాను, నా వల్ల కాదు. నువ్వే బయటకు వస్తే నేను చెప్తా, అసలు నీ రూపం ఏంటో నేను బయట పెడతా. చూస్తూ ఉంటాడు అనమాట. మీరు కన్నీటితో ప్రార్థన చేస్తారు, మోకరించి ప్రార్థన చేస్తారు, తీర్మానం తీసుకుంటారు, రోషం కలిగి ఇంటి బయటికి వస్తారు. వచ్చిన వెంటనే అబ్బా వచ్చేసావా, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు? నువ్వు వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాడు. తెలుసా మీకు? మీరు మీరు దొరికేదాకా సైతాను ఏం చేస్తాడు తెలుసా? మిమ్మల్ని చూస్తూనే ఉంటాడు. ఎప్పుడు ఈ వ్యక్తి దొరుకుతాడా, ఎప్పుడు ఈమె దొరుకుతుందా, ఎప్పుడు అతను దొరుకుతాడా, ఎప్పుడు ఆమె దొరుకుతుందా అని సైతాను చూస్తూనే ఉంటాడు. ఎప్పుడు దొరికితే ఎప్పుడు పడేయాలి అని చూస్తూ ఉంటాడు. దావీదును దే దావీదును సైతాను చూస్తూ ఉన్నాడు. దేవుడేమో మంచి సాక్ష్యం ఇచ్చేసాడు, నా హృదయానుసారుడు అన్నాడు. చూద్దాం ఎప్పుడు దాకా నా హృదయానుసారుడుగా జీవిస్తాడు. కానీ ఏమైందో తెలుసా అండి? యుద్ధానికి వెళ్ళవలసిన దావీదు యుద్ధానికి వెళ్లకుండా భవనం మీద చక్కర్లు కొడుతూ ఉన్నప్పుడు ఒక స్నానం చేస్తున్న ఒక అమ్మాయిని చూశాడు. అంతే, స్నానం చేస్తున్న ఒక స్త్రీని చూశాడు. దొరికిపోయాడండి సైతానుకు, దొరికిపోయాడు. ఎవరో తెలుసా? ఆత్మీయుడండి. ఎవరో తెలుసా? దేవుని యందు భయభక్తి కలిగిన వాడు. ఎవరో తెలుసా? దేవుని ఆరాధించేవాడు, కీర్తించేవాడు. ఎవరో తెలుసా అండి? దేవుని హృదయానుసారుడుగా జీవించిన వ్యక్తి దొరికిపోయాడు సైతాను చేతుల్లో. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. సైతాను నీ మీద దృష్టి పెట్టాడు, నిన్ను పాడు చేయాలి అని, నీ జీవితాన్ని నాశనం చేయాలి అని, నీ జీవితాన్ని ఎటు కాకుండా చేయాలి అని నీ మీద తన దృష్టి పెట్టి ఉన్నాడు. ఈ విషయం దయచేసి మర్చిపోవద్దు. ఆ సైతాన్ని ఎప్పుడు అటాక్ చేస్తాడో తెలుసా? నువ్వు ఎప్పుడు దొరుకుతావా అని నిన్ను చూస్తూనే ఉంటాడు. దొరికావనుకో పడేస్తాడండి. ఎన్నిసార్లు మీరు పడిపోలా, ఎన్నిసార్లు దేవుని దగ్గరికి వెళ్ళి మీరు తీర్మానము తీసుకొని ఇక నుండి నా ప్రభు కోసం నేను బ్రతుకుతాను, ప్రభు కోసం నేను జీవిస్తాను, నా ప్రభుకు మహిమకరంగా బ్రతుకుతాను అని ఎన్నిసార్లు మీరు తీర్మానము తీసుకొని వాగ్దానాలు చేసి బయటికి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు మీరు సైతాన్ చేతుల్లో పడలా? ఒక్కసారి ఆలోచించండి. కానీ చాలా మంది ఇప్పటికే సైతాన్ యొక్క చేతుల్లో బంధించి ఉన్నారు. ఇప్పటికీ అర్థం కావట్లా మనిషికి. ఏమని అర్థం కావట్లేదు తెలుసా?
నేను దేవుని చేతిలోనే ఉన్నారు అనుకుంటున్నారు. నో, నువ్వు చేస్తున్న తప్పులు, నువ్వు చేస్తున్న పాపము ఏమవుతుందో తెలుసా? నువ్వు దేవుని దేవుని యొక్క సన్నిధిలో దూరంగా ఉన్నావు. నువ్వు అనుకోవచ్చు, నేను మందిరానికి వెళ్తున్నా, ప్రార్థన చేస్తున్నా, కానుకలు ఇస్తున్నా, ఇది కుదరదు దేవుని దగ్గర. దేవునికి కావాల్సింది ఏమిటో తెలుసా? నీ హృదయంలో దేవుడు ఉండాలి. ఉన్నాడా? ఒక్కసారి ఆలోచించు. మందిరానికి వెళ్ళి మనం విని విడిచిపెడితే మన జీవితం బాగుపడవండి, మన జీవితం బాగుపడదు. మీ పిల్లవాడు అనుకోండి, మీ పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నాడు. మీ పిల్లవాడు స్కూల్కి వెళ్ళి కూర్చొని ఇంటికి వచ్చాడు అనుకోండి, ఏమి చదువకుండా సంవత్సరం తర్వాత మీకు రిజల్ట్ వచ్చేస్తుంది బయటికి. మీ కొడుకు ఏ విధంగా చదువుతున్నాడు, ఏ విధంగా మార్కులు వచ్చినాయి, ఏ విధంగా పాస్ అయ్యాడు అని ఒక రిజల్ట్ అనేది బయటికి వస్తుంది. ఆ రిజల్ట్ మీ చేతిలో పడిన తర్వాత మీకు అర్థమవుతుంది మీ కొడుకు చదువుతున్నాడా లేదా అని. ఒకవేళ మీ కొడుకు ఫెయిల్ అయిపోయాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు? మీరు కొడుకుని, మీ కూతురు ఫెయిల్ అయిపోతే మీ కూతుర్ని మీరు ఏం చేస్తారు? ఒకసారి ఆలోచించండి. ఎంత డబ్బు పెట్టి మీ పిల్లవాడిని మీరు చదివిస్తున్నారు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి మీ కుమారుణ్ణి మీ కుమార్తెని మీరు చదివిస్తున్నారు. మీ కుమారుడు ఉట్టిగా స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చాడు అనుకోండి, వాడు స్కూల్కి వెళ్ళి చదువుతున్నట్ట. ఇప్పుడు మీ ముందండి భోజనం పెట్టారు, మీరు తింటున్నట్టుగా యాక్టింగ్ చేస్తున్నారు అనుకోండి, మీరు తిన్నట్ట కాదే. కానీ చాలా మంది ఎలా ఉంటారో తెలుసా అండి, మందిరానికి వెళ్ళి వాక్యము వింటున్నట్టుగా వింటున్నారు, అంతే. బయటికి వచ్చిన తరువాత ఎలా పడితే అలా జీవిస్తున్నారు. భయము ఉండదు, భక్తి ఉండదు, దేవుడు చూస్తున్నాడని ధ్యాస కూడా ఉండదు. ఏమిటో ఎటుపోతుందో తెలుసా? ఎటుపోతుందో తెలుసా అండి? నువ్వు నిత్య నరకానికి వెళ్ళబోతున్నావు.